టైం తీసుకుంటుంది. ఈరోజు హైదరాబాద్ నెక్లెస్ రోడ్ తీసుకున్న 50% అయింది. ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యి దాదాపు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఒక 50% ఇంకా 50% కావాలి. అదేవిధంగా మన నెక్లెస్ రోడ్డు కూడా చెరువు చుట్టూ కంప్లీట్గా, నా కల ఏంటంటే అక్కడ పిల్లలకి మంచి స్పోర్ట్స్ యాక్టివిటీసు, బోటింగ్ అవి, షాపింగ్ కాంప్లెక్స్ డెవలప్ చేయాలి, చుట్టూ షాపింగ్ కాంప్లెక్సెస్. ఆ విధంగా ఆ నెక్లెస్ రోడ్ డిజైన్ చేసింది. హైదరాబాద్ పోల్చుకున్నా, ఎందుకు హైదరాబాద్లో ఉంటే మన నెల్లూరు ఉండకూడదు? ఇవెవరు అడగలేదండి, నన్ను ఎవరు అడగల, నన్ను ఒక్కటంటే ఒక్కటి కూడా అడగల. అన్నా క్యాంటీన్స్ కూడా నేనే మంత్రిని, ముఖ్యమంత్రి గారు నాకే ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రోజు 2,25,000 మంది భోంచేస్తున్నారు మూడు పూట్ల, పేదలు నిరుపేదలు, 5 రూపాయలు. నెల్లూరులో 7 శాంక్షన్ చేశారు, అన్ని రాష్ట్రంలో మొత్తం మూసేశారు. అది సైకో పరిపాలన, సైకో మెంటాలిటీ. ఇప్పుడు తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉన్నాయి. నేను పోయి అక్కడ భోంచేసి వచ్చా, స్టడీ చేసి అధికారులు తీసుకుపోయి. ఇక్కడ మనం అన్నా క్యాంటీన్స్ పెట్టాలంటే ముఖ్యమంత్రి గారు నాకు ఫైల్ పంపించగానే పెట్టమని అక్కడ పోయి స్టడీ చేసి భోంచేసి వచ్చా. అట్నే ఇందిరా క్యాంటీన్స్ కర్ణాటక, అక్కడికి పోయి స్టడీ చేసి వచ్చా. మహారాష్ట్ర పోయి వచ్చా, అన్నీ స్టడీ చేశా. దానికి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి పేదవాడు చక్కగా భోంచేసే ఎన్విరాన్మెంటు, మంచి భోజనం పెట్టేది చేయమన్నారు. అని చెప్పింది అదే. అందుకని చక్కగా కట్టిన బిల్డింగ్స్ అన్నీ అన్నా క్యాంటీన్స్, మంచి ఫ్లోరింగ్ వేసాం, ఆ గ్రానైట్ టేబుల్స్ వేసాం, సరౌండింగ్స్ చక్కగా చేసాం. కానీ అన్నీ మూసేశారు. వాడు మీద స్టాలిన్ అయితే పేరు కూడా మార్చను అన్నాడు, అమ్మా క్యాంటీన్ వస్తారన్నాడు. అది నాయకుడు అంటే, నాయకుడు అంటే స్టాలిన్. నేను చెప్తున్నాను కదా, రాగానే పేరు మార్చను, తీసేయను అన్నారు. కానీ ఇక్కడ వచ్చిన రోజే క్లోజ్ చేశారు. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం. నెల్లూరు సిటీని ఒక మోడల్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేయాలనేది నా కల. నాకు ముఖ్యమంత్రి గారితో ఉన్న చనువు కావచ్చు, లేదా ఆయన నా మీద ఉన్న నమ్మకంతో కూడా ఈరోజు ఆ రోజు అనేకమైన ఫండ్స్ ఇచ్చారు, చేశాం. మీ అందరు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అందరూ సపోర్ట్ చేయండి తెలుగుదేశం పార్టీకి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీ గెలిపించండి. ఖచ్చితంగా వచ్చేదే తెలుగుదేశం. ఖచ్చితంగా ఏదైతే టేకప్ చేసామో అన్ని పనులు 100% రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తానని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ thank you.
మన బంధువులకో, మన ఫ్రెండ్స్కో, మన దూరం చుట్టాలకో ఏ విధంగా ఒక పెళ్ళంటే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు మన
చారి.
ఉర్లగడ్డ భాస్కరాచారి. నేను ఆచారి లోకేశ్వరాచారి, లోకేశ్వర పాలూరు సురేష్ ఆచారి, లాలాపేట ప్రతాప్ శ్రీహరాచారి, మహేషాచారి, తూపిలి రాధాకృష్ణ, తిప్పిడి మహేష్, సండూరు కందుకూరు జనార్దన్ ఆచారి.